ఈరోజు మనం తేజ బిర్యానీ పాయింట్కి వచ్చాం, ముమ్మిడివరంలో ఉంటుంది. మనం ఈరోజు ఇంటర్వ్యూ చేద్దాం, అసలు కాస్ట్ ఏంటి, ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనేది మనం పదండి వెళ్దాం లోపలికి. ప్రస్తుతం మనం తేజ బిర్యానీ పాయింట్ దగ్గర ఉన్నాం. ఆయన మనతో ఉన్నారు. అసలు షాప్ ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి, టేస్ట్ అయితే చాలా మంది సూపర్ ఉందన్నారు. అందుకే ఈ రోజు మనం ముమ్మిడివరంలో ఉన్న యూనియన్ బ్యాంక్ ఎదురుకుండా ఉన్న తేజ బిర్యానీ పాయింట్ దగ్గరికి వచ్చాం. ఆయన అడిగి తెలుసుకున్నాం అసలు ఏంటి, ఎలా ఉంటుంది, రేట్లు ఎలా ఉంటాయి, షాప్ ఎలా ఉంది. ఓకేనా సార్? నమస్తే ఏంటి సార్, ఏంటి ఫుడ్ రహస్యం ఏంటి?
సార్. నాకు
చాలా బాగుందని చెప్తున్నారు అందరూ.
ఏంటంటే ఎసెన్స్ ఎక్కువ వాడం సార్.
ఓకే, ఎసెన్షియల్ ఏమి వాడరు, కలర్స్ కానీ ఏమి వాడరు
అవును, కలర్స్ కానీ అవి ఏమి ఉండవండి. సో మన ఫుడ్ ఏంటంటే స్మూత్ గా మన మసాలాలు కూడా మనమే దగ్గరుండి మనం అన్ని రప్పించుకుంటాం అనమాట.
ఓకే అండి, అంటే సొంత మసాలాలు వాడతారు.
సొంతంగా. అవును,
ఓకే అండి. ఏంటి సార్ అసలు ఎలా మొదలైంది, ఏంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ గా మొదలైందా లేకపోతే బిర్యానీ పాయింట్ గానే మొదలైందా?
బిర్యానీ పాయింట్ కానీ.
బిర్యానీ పాయింట్ గా మొదలైంది. అసలు ఎవరి ఆలోచన అసలు బిజినెస్ లో కావాలని ఏంటి ఆలోచన?
మా అన్నయ్య గారు ఆలోచన.
అన్నయ్య ఆలోచన బిజినెస్ చేయాలని.
అన్నయ్య ఆలోచన. అవునండి.
ఓకే సార్, ఎలా స్టార్ట్ చేశారు అసలు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు?
ఇప్పుడు మేము 50 రూపాయలు బిర్యానీ పెట్టాం మళ్ళీ.
50 రూపాయల నుంచి కాస్ట్ బిర్యానీ ఉంది బాస్మతి తోటి.
50 రూపాయలు బిర్యానీ. అవునండి, బాస్మతి.
ఓకే అండి, ఓకే సార్.
అయితే ఫస్ట్ లోపలికి పెట్టాం మేము.
ఓకే,
అయితే అది సరిగ్గా అవ్వక ఇంకా మళ్ళీ ఇక్కడ మార్చుకున్నాం అనమాట.
పాయింట్ ఫస్ట్ లోపల ఉండేనా, వేరే లోపల ఉండే?
వేరే లోపల అనమాట. అక్కడ సెట్ అవ్వక ఇంకా ఇలా మార్చుకున్నాం. ఇక్కడ మార్చుకున్న తర్వాత దేవుడి దయవల్ల బాగుంది.
ఓకే ఓకే, బాగుంది. దేవుడితో పాటు మీ చేతి వాడడం కూడా, అంటే కుకింగ్ మీరే చేస్తున్నారు కదా, అన్నయ్య మీరు చేస్తారు.
మేమే చేస్తాం. అన్నయ్య నేనే చేస్తాను.
చాలా టేస్ట్గా ఉందన్నారు, అంటే చాలా సాఫ్ట్ గా బాస్మతి తోటి మంచి ఫుడ్ ఇస్తున్నారు అని చెప్పారు.
అవును,
అంటే మాకేంటంటే మేము అన్ని హోటల్స్ చేయము, చాలా మంది కలర్స్ వేసేయడం చాలా చాలా దారుణంగా చేస్తున్నారు.
అదే. అవునండి,
మీరైతే ఏంటంటే సొంత మసాలాలు వాడుతున్నారు, అలాగే కలర్లన్నీ దూరంగా ఉంటారు అని విన్నాను నేను ఫుడ్.
అవును.
ఓకే, మనం ఆయనతో మాట్లాడుతున్నాం, ఫుడ్ చేస్తున్నారు, మనం దాన్ని చూద్దాం ఇప్పుడు. చూస్తేనే అర్థమవుతుంది మనం న్యాచురల్ గా ఇంట్లో, యాక్చువల్ ఇంట్లో వేసుకునేలా మసాలాలు కానీ మనం ఇంట్లో ఎలా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తామో అలా అయితే తింటారు. చికెన్ కూడా చూడొచ్చు ఇక్కడ మనకి. చికెన్ ఇది బాయిలింగ్ చూసారా, మామూలుగా న్యాచురల్ గానే బాయిల్ చేశారు, కలర్ వేయడం కానీ ఏమీ లేదు. చికెన్ ఇది ఫ్రైకి రెడీ అవుతుంది.
ఫ్రై.
ఏంటి ఫుడ్ మీద మీకు ఇంట్రెస్టా? అంటే ఫుడ్ బిజినెస్ అంటే మాటలు కాదు, చాలా రిస్క్స్ ఉంటాయి. చాలా మంది ఫుడ్ తిని I mean నష్టాలు కూడా ఉంటాయి.
అవును అవును.
మీరు లాభాలు చూసుంటారు, నష్టాలు చూసుంటారు. అసలు ఏంటి ఎక్స్పీరియన్స్ ఏంటి?
మా ఎక్స్పీరియన్స్ అంటే చాలా నష్టాలు చూసాం.
నష్టాలు చూసారు
ఒకనొక టైంలో షాప్ తీసేసే పరిస్థితి కూడా వచ్చింది సమాజం.
వచ్చింది.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ వల్ల, ఇంకా వాళ్ళ వల్ల ఇంకా మనం ఈ రోజు ఇలా నిలబడి ఉన్నాం.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్, ఓకే. అంటే కస్టమర్ వ్యూలో మీరు ఎలా ఆలోచిస్తారు? కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి.
మనం ఫుడ్ తిన్నారంటే సాటిస్ఫై అవ్వాలి, డబ్బులు అనేది తర్వాత విషయం. మన ఫుడ్ అయినా ఒక కస్టమర్ మన ఫుడ్ తిని సాటిస్ఫై అయ్యారంటే ఆ కస్టమర్ ఇంకో 10 మందికి చెప్పుకుంటారు.
చెప్పాలి.
అదే నా
చాలా మంది ఈ రోజుల్లో చాలా బిర్యానీ సెంటర్స్ వచ్చేసింది.
అవును.
చాలా మంది ఏమన్నారంటే ఒక బిర్యానీ ఒకసారి టేస్తే మళ్ళీ రెండోసారి తీసుకుంటే టేస్ట్ మారిపోతుంది అన్నారు.
అవును,
అసలు ఏ విధంగా జరుగుతుంది అలా మీకు ఏమైనా ఐడియా ఉందా?
అది ఇప్పటి వరకు అయితే మనకి ఆ ఐడియా లేదు.
ఐడియా ఏం లేదు.
ఎందుకంటే మేము ఎప్పుడు కూడా నేను కాకపోతే మా అన్నయ్య రెడీ చేస్తాను,
రెడీ చేస్తారు. ఓకే,
అన్నయ్య లేకపోతే నేను. అంతకుమించి ఇంకా బయట వాళ్ళని వంట దగ్గర రప్పించే ఆ టైప్ ఉండదు.
ఆ టైప్ ఉంది. ఫుడ్ అంటే చాలా అందరూ తింటారు, చిన్నపిల్లలతో సహా.
మెయిన్ ఏంటంటే చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఫుడ్ రెడీ చేస్తాం.
చాలా ఫుడ్ రెడీ చేస్తాం. ఓకే, ఫ్రై అయితేనే న్యాచురల్ గా చూడొచ్చు. మనం ఇంట్లో అయితే ఎలాగ చేసుకుంటామో న్యాచురల్ గా ఫ్లేవర్ వచ్చేసింది. అంటే ఇందులో కలర్లు కానీ మీ ఎదురుగానే చేశారు ఆయన, కలర్ కానీ అసలు ఏమి యాడ్ చేయలేదు అసలు. చూసారా, న్యాచురల్ ఫ్లేవర్ మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ చేశారు ఆయన. సరే, ఏంటి మా సబ్స్క్రైబర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
మాది తేజ బిర్యానీ అండి. ఇక్కడ అందరూ మా ఫుడ్ న్యాచురల్ గా ఉంటుందని మీరే లైవ్ లో చూపించారు.
న్యాచురల్ గా ఉందండి మీ లైవ్ లో మనం
ఇంట్లో ఎలా వండుకుంటామో సేమ్ అలాగే ఉంటది. అందరూ రావాల్సిందే మేము కోరుకుంటున్నాం.
మన చేతిలో తేజ బిర్యాని పాయింట్ ముమ్మిడివరం. ఇది ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఉంటుంది. ఆంధ్ర బ్యాంక్, అది ఆ యూనియన్ బ్యాంక్ అయింది ఇప్పుడు. పాతదైతే అది ఆంధ్ర బ్యాంక్, దాని ఆపోజిట్లో ఉంటుంది. మనం అయితే ఇప్పుడు బిర్యానీ ప్లెయిన్, అలాగే ఫ్రై పీస్, దమ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. మనం ఒక్కసారి ఫ్రై పీస్తో ప్లెయిన్ ఎలా ఉందో ఒక్కసారి టేస్ట్ చేసి చూద్దాం. చాలా అయితే చాలా బాగుంది. మామూలుగా న్యాచురల్గా కలర్ లేకుండా ఇంట్లో చేసుకునే ఫుడ్ ఇది. ఇది తిన్న వల్ల అసలు ఈ కలర్స్ కానీ ఎసెన్షియల్ కానీ అందం. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే ఇది దమ్ బిర్యానీ చూసారా, క్యారెట్ వేసారు ఇందులో. కలర్ కాదు ఇది, క్యారెట్ని ఏం చేశారంటే రసం తీసి, క్యారెట్ని రసం తీసి క్యారెట్ రసం వేశారు. ఇది పైన ఫ్లేవర్ వచ్చింది. ఇప్పుడు దమ్ పీస్ ఇది ఒక్కసారి మనం టేస్ట్ చేద్దాం. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్రై పీస్ అయితే దాని టేస్ట్ వేరు, దమ్ కూడా డిఫరెంట్ స్టైల్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, మీకైతే నచ్చుతుంది. తెలుసు కదా, నేను ఫుడ్ రివ్యూ ఇచ్చానంటే అది బాగుంటేనే కూడా చాలా బాగా అయింది. Thank you. ఒక్కసారి విజిట్ చేయండి, ఫుడ్ నచ్చితే తీసుకోండి. Thank you.